హాయ్ అండి, ఇండోర్ ప్లాంట్స్ని వాటర్లో ఎలా పెంచానో చూపిస్తున్నాను మీకు. అంతకుముందు కూడా నేను ఒక షార్ట్ వీడియో చేసి పెట్టాను. ఇప్పుడు ఇవి చాలా పెద్దవి అయిపోయినాయి అన్నమాట. టూ డేస్కి ఇలా క్లీన్ చేసి ఒక బకెట్లోని, అంటే వేర్లకి నాసు అని పట్టేస్తుంది అన్నమాట. అది క్లీన్ చేసేసిన తర్వాత వాటర్లో మళ్ళీ ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఒక త్రీ డేస్కి ఫోర్ డేస్కి పెట్టుకోవచ్చు, ఏం కాదు. కానీ వాటర్ అనేది మాత్రం చేంజ్ చేయాలి కంపల్సరీ. బాటిల్స్ క్యాప్లో కట్ చేస్తాను అనమాట. మనం డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, మీరు గాజాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఎవరికైనా ఇవ్వడానికని ఇలా పెట్టాను అనమాట. ప్లాంట్స్ అడుగుతూ ఉంటారు కదా చాలామంది, నచ్చితేనే వాళ్ళకి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, మన దగ్గర ఎక్కువ ఉన్నప్పుడు ఎవరన్నా అడిగినప్పుడు తొందరగా ఇచ్చేయచ్చు అన్నమాట బాటిల్ తోటి. ఇంకా చూసారా బాటిల్ ఎంత హెల్తీగా పెరిగినాయో, రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయి. ఇదిగో దీనికి ఒక్క లీఫ్ తో పెట్టాను, అది పక్క నుంచి మళ్ళీ ఇంకొకటి వస్తుంది చూడండి, అది ఎండిపోయింది, ఇంకొకటి వస్తుంది చూడండి పక్క నుంచి. చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఇవైతే చూడండి ఎంత పెద్దవి అయిపోయినాయి. చిన్న చిన్న వాటిని చూపించాను కదా మీకు, ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయినాయో నా ముందు వీడియోస్లో ఉన్నాయి చూడండి. రూట్స్ చూసారా ఎంత బాగా వచ్చినాయో. మీకు మిల్లీ బగ్స్ అవి మొక్కలకి పట్టేసి ఇప్పుడు బాగా ఎక్కువ ఇబ్బంది పెడతా ఉంటాయి మందార మొక్కల్ని, ఏ మొక్కలనైనాని. అది చూపిస్తాను మీకు లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ ఇలా వాటర్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. మళ్ళీ నేను ఇంక ఇవి ఇచ్చేస్తాను, అందుకనే మీరు మీకు ఒక్కసారి చూపిద్దామని ఈ షార్ట్ వీడియో చేశాను అనమాట. ఇది రూట్స్ చూడండి, బాటిల్లో మొత్తం తిరిగి రింగులు రింగుల కింద ఉన్నాయన్నమాట. బ్లాక్ అనేది రాకుండా చూసుకోండి. క్లీన్ చేసుకున్నప్పుడు ఇలా ఎక్కువ వాటర్లో మీరు ఇలా డిప్ చేస్తారనుకోండి మొత్తం పోతుంది అన్నమాట. గ్యాప్ ఇవ్వండి, ఒక వన్ ఇంచ్ దాకా గ్యాప్ ఇవ్వండి. మీ మళ్ళీ చూపిస్తాను మీకు. ఇదిగోండి మగ్గులో వాటరు మట్టి కలిపి అనమాట. ఒక రోజంతా మట్టి కలిపి ఇలా వదిలేసాను. తర్వాత ఇంకా స్ప్రే చేస్తున్నాను అన్నప్పుడు మార్నింగే ఇది స్ప్రే చేయాలి, ఎండున్నా ఏం కాదు. నీమ్ ఆయిల్ కొంచెం హ్యాండ్ వాష్ అన్నమాట. లేకపోతే మీరు కుంకుడు రసం వేసుకోండి, లేకపోతే ఇంకా మీరు విమ్ లిక్విడ్ అయినా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట, షాంపూ అయినా యూజ్ చేసుకోవచ్చు. మొక్కకి పట్టి ఉంటుంది అన్నమాట ఇలా మనం స్ప్రే చేసుకున్నప్పుడు. మిల్లీ బగ్స్ అయితే తొందరగా పోతాయండి. ఇప్పుడు చామంతి మొక్కలకి వీటికి చాలా ఎక్కువ పట్టేస్తూ ఉంటుంది. ఇంకా వింటర్ స్టార్ట్ అయిందంటే ఇంకా బాగా ఎక్కువ అయిపోతూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడే కంట్రోల్ చేసుకోవాలి. అది ఒక్కసారి వచ్చిందంటే మొక్కలను పట్టుకుని ఇంకా వదలదన్నమాట. ఇలా నేను వడకట్టుకుంటున్నాను అనమాట ఒక క్లాత్లోని. స్ప్రే బాటిల్లో వేసుకోకండి, ఇలా వేరే బాటిల్లో వేసుకుని క్యాప్కి హోల్స్ చేసుకోండి. అప్పుడు మనం నొక్కితే అది పడిపోతుంది అన్నమాట వాటరు. ఎందుకంటే స్ప్రే బాటిల్ మళ్ళీ ఆ పైప్లోకి అది వెళ్ళిపోయి పోతాయి. ఇదిగోండి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈ మట్టి వాటర్ని ఇదిగోండి వంగ మొక్కలకి బాగా ఎక్కువ వచ్చేసింది నాకు.
పూత ఎంత పూత వస్తుందో రాలిపోతుంది అన్నమాట. ముళ్ళు కనిపిస్తున్నాయా మీకు? పర్పుల్ మాట ఈ వంగ, పర్పుల్ కలరు. కింద చూడండి ఎన్ని వచ్చినాయో. ఎప్పుడో వేసాను ఇవి సీడ్స్, మర్చిపోయాను నేను. మనం మర్చిపోయినా అండి భూమిలో పెట్టింది ఏది మర్చిపోదండి. సీడ్ ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది. నేను చాలాసార్లు గమనించాను, చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది అన్నమాట ఒక్కొక్కసారి. ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉన్నాయి.